నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు ప్రజల కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు రెండు కోట్ల నలభై లక్షల నిధులతో తుమ్మ నుండి వివేకానంద విగ్రహం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ఐదవ వార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణానికి పట్నం మహేందర్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు మున్సిపాలిటీలో చైర్మన్ గారి ఆధ్వర్యంలో పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మహేందన్న గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశం అనుసారం ఇంకా ఏమైతే ప్రభుత్వ పరంగా ఏమైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇనాగ్రేషన్కి వచ్చినందుకు మహిళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తాం తోటి మెడిసర్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటున్నాం ఎక్కడైతే కనీస అవసరాలు ప్రజలకు అవసరం ఉందో మరి ప్రజలు గోరే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతున్నది తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధిలో ముందుకోవడం కూడా జరుగుతున్నది ప్రజలు కూడా వ్యక్తిగతంగా మరి మహిళలకు ఆర్టీసీ ఉచితంగా అనుకోండి గ్యాస్ ఇవ్వడం అనుకోండి అదేవిధంగా కరెంటు ఫీల్ ఇవ్వడం కూడా జరుగుతున్నది మరి ముందు ముందు కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా మున్సిపల్లా కానీ మండలాల్లో కానీ పెద్ద ఎత్తున మన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ మెడిసిన్లు చాలా పెద్ద నియోజనం కాబట్టి కొన్ని కూడా అవసరం ఉన్నది సోదరి మరి వారు కూడా కొన్ని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు తీసుకువరి తప్పకుండా మరి సాంకేతి ఇచ్చే బాధ్యత తీసుకున్నారు वैदेयिक नमन सारे के में लोग आने के साथ साथ रिटर्न टीचर्स ने अपने दो परमात्मा के परमात्मा के चौराहा वाले में ऑप्शन में बच्चे ने बताया कि ताऊ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు కూడా నాకు కూడా ఒక సంవత్సరం ఆ సంవత్సర కాలంలో కూడా మన ఆరు గ్యారంటీ స్కీమ్ అనేది కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి నేరీ గారు ప్రతి ఒక్కటి అమలు చేస్తూనే ఉన్నారు రెండు వేలకి ఉచిత బట్టలు క్యాస్ సబ్సిడీ అని మరి ఉచిత పరెంట్ అని మరి అదేవిధంగా అన్ని అన్నీ చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండు మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీఏడ్ రాష్ట్ర వాళ్ళు బీఎస్సీకి నోచుకోలేని పరిస్థితులు ఉన్నాయి అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాంబర్స్కి వెళ్ళినప్పుడు కూడా బీఎస్ఈ బాధ్యత బాధితులు చాలామంది అప్పుడు చాలా మంది కూడా నియోపించుకుంటున్నారు డిఎండ్ రాష్ట్రంలో ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది మరి ఏ ఒక్క గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ వస్తువులకి పోతుంది కానీ మా గురించి పట్టించుకునే నాధర్లే లేదని వాళ్ళు చాలా మరొక ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక దృష్టితో మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఎడ్యుకేషన్కి కూడా ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు మరి డిఎస్సి కండక్ట్ చేసింది సీరియస్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి మొన్నటి మొన్న డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా ఒక పది పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క శాఖలో కూడా ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు ప్రతి ఒక్కటి కూడా మరి కూడా మైదు నగర్లో కూడా రైతు ప్రాంగణ సభ అనేది కూడా సక్సెస్ అయింది రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగింది మరి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఐదు వందల రూపాయలు మరి రేషన్ కార్డులే కానీ మరి ప్రతి ఒక్క స్కీమ్లు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే పోతుంది మరి మా ఇళ్ళని కూడా ఐదు లక్షలు కూడా మరి ఖాళీ స్థలాలు నాలుగు కూడా అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ అన్నింటిలో అన్ని సక్సెస్ జరుగుతుంది మరి ఇంత మంచి అభివృద్ధి మన గౌరవ ముఖ్యమంత్రి కాబట్టి మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు